ఆ కారిడార్లో ఒక డేంజర్ సిస్టమ్ ఉంది. అది బరువు చెక్ చేస్తుంది. 1 పౌండ్ కంటే ఎక్కువ ఉంటే వెంటనే క్రష్ చేస్తుంది. చివర్లో ఉన్న గేటు దగ్గర బటన్ నొక్కితేనే ముందుకు దారి ఓపెన్ అవుతుంది. ఖజానా ఆశలో చాలామంది ఇక్కడే చనిపోయారు. అప్పుడు డేవిడ్కు ఒక ఐడియా వచ్చింది. వెంటనే పేపర్ పెన్ను తీసుకుని ఒక చిన్న డ్రాయింగ్ వేశాడు. పక్కనున్న వస్తువులతో ఒక చిన్న కార్లా బండి చేశాడు. దాని బరువు 1 పౌండు కన్నా తక్కువ. చక్రాలకు స్ప్రింగ్ బిగించి వదిలాడు. బండి నెమ్మదిగా ముందుకు వెళ్ళింది. రెండు తాళ్లతో దాని దారిని కంట్రోల్ చేశాడు. ఆ బండి ఆ డేంజర్ ఏరియా మొత్తం దాటింది. చివరికి డేవిడ్ మూడో తాడు లాగాడు. ఒక బ్యాంబూ కర్ర పైకి లేచి బటన్ నొక్కింది. వెంటనే సిస్టమ్ ఆగిపోయింది. మొదటి ట్రాప్ క్లియర్. తరువాత వాళ్ల ముందు ఒక రాయి బ్రిడ్జ్ వచ్చింది. అది చాలా సన్నగా ఉంది, కేవలం 10 సెంటీమీటర్లు. కింద లోతైన చీకటి గుయ్యే. అవతల వైపు ఒక ఐరన్ గేటుంది. అందులో చాలా కీహోల్స్. డేవిడ్ క్వీన్ కీని ఒక హోల్లో పెట్టి తిప్పాడు. అప్పుడు బ్రిడ్జ్ వెనక్కి జరగడం మొదలైంది. అంటే అది తప్పు హోల్. డేవిడ్ గమనించాడు, ప్రతి లైన్లో ఉన్న హోల్ సంఖ్య ప్రైమ్ నంబర్. కానీ మొత్తం కలిపితే 100 వస్తున్నాయి. 100 ప్రైమ్ కాదు, 101 ప్రైమ్. అంటే ఇంకో హోల్ దాగి ఉంది. వెంటనే డేవిడ్ తన ఫ్రెండ్తో కాళ్లు పట్టుకోమన్నాడు. తానే తలక్రిందులుగా వేలాడుతూ బ్రిడ్జ్ కింద చూశాడు. అక్కడే 101వ హోల్ కనిపించింది. వెంటనే కీ పెట్టి తిప్పాడు. బ్రిడ్జ్ ఆగిపోయింది. వాళ్ల ప్రాణాలు సేవయ్యాయి.